హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Friends, మనకు తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి. అలాగే కొంతమంది రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. రేషన్ కార్డులో మెంబర్స్ యాడ్ చేసుకోవాలని కూడా చాలామంది అడుగుతున్నారు. ఏ వీడియో పెట్టినా ఆ వీడియో కింద రేషన్ కార్డు అప్డేట్ చెప్పండి అని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి మనకు అదిరిపోయే శుభవార్తను అయితే రావడం జరిగింది. మీరు రేషన్ కార్డు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే కొత్త రేషన్ కార్డులకై కీలక ప్రకటన చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే ఉన్న కార్డుల్లో మార్పులు చేర్పులు తప్పులు సరిచేసుకునేందుకు ప్రతి ఊళ్ళో గ్రామసభ నిర్వహిస్తామని చెప్పారు. గ్రామ సభల్లో పెన్షన్లు, ఇళ్ల మంజూరు, రేషన్ కార్డుల లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పడం జరిగింది. అటు రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేశారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక ఈ కొత్తగా ఎవరైతే రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఇరవై ఎనిమిది తారీఖు నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులో తప్పులు సరిచేసుకునేందుకు కూడా మీరు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి అయితే చేసుకోవచ్చు.